हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలు మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇది Dry fodder ఎండు మేత అనేది ప్రస్తుతానికి ఈ తెలంగాణ ఏరియాస్లో అనేది బాగా అందుబాటులోకి వస్తుంది. సో ఇది గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు పెంచే వాళ్ళకి ఏంటంటే డైరీ అండ్ షీప్ Goat ఫామ్కి సో బాగా పనిచేస్తుంది. సో ప్రస్తుతానికైతే మన దగ్గర ఇది జయ జగన్నాథ్ ట్రాన్స్పోర్ట్ అండి. ఇక్కడ మనకు కందిపొట్టు, శనగ పొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి లాంటివి సప్లై చేస్తున్నారు. అలాగే గోధుమ పొట్టు కూడా మనకు అందిస్తున్నారు. ప్రస్తుతానికి కంది పొట్టు అనేది చాలా ఎక్కువగా ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. జయ జయ జగన్నాథ ట్రాన్స్పోర్ట్. ఇది వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి మనకు సప్లై చేస్తున్నారు. సో ఇక్కడ బండి లోడ్ చూస్తున్నారు కదా మీరు, ఇది కింటాలు. నిన్న ఎవరో కాల్ చేసి కింటాలు కావాలా, 2 కింటాలు కావాలన్నారు, అలా రాదండి. సో ఇక్కడ బండి ఏదైతే మీకు లోడ్ అవుతుందో ఇది లోడ్ చేసే విధానాన్ని బట్టి 4.5 నుంచి 5.5 టన్నులు, అంటే 4500 కేజీల కాడి నుంచి 5500 కేజీల దాకా మనకు బండికి లోడ్ అవుతుంది, వాళ్ళు లోడ్ చేసే విధానాన్ని బట్టి. సో హైదరాబాద్ చుట్టుపక్కల ఏరియాస్కి అయితే మనకు 7 రూపాయలుగా కేజీ చెప్పినారు. దూరం మారే కొద్దీ వాటి ట్రాన్స్పోర్ట్ ధరలు అనేటివి మారుతూ ఉంటాయి. సో లోడింగ్ ఛార్జెస్ అనేటివి ఒకవైపు నుంచి లోడింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. అది లోడింగా అన్లోడింగా ఏదైనా ఒకటి దానికి సంబంధించిన ఛార్జ్ అనేది ఉంటుంది. సో ఆవులు గేదెలు కనుక అయితే మనకు ఖచ్చితంగా యూస్ చేయాలి, ఆవులకు కానీ జీవాలకు కానీ. ఎందుకంటే ఆవులు గేదెల విషయానికి వస్తే ఆవులు గేదెలు ఎక్కువగా పాలు ఇస్తాయి కాబట్టి వాటికి సంబంధించి కాల్షియం అనేది డౌన్ అయిపోతూ ఉంటుంది. ఈ డైరీ ఫామ్ చేసే వాళ్ళందరికీ తెలుసు ఆ విషయం. సో గొర్రెల మేకల విషయానికి వచ్చేటప్పటికి పచ్చి మేత ఎంత ఉన్నా కానీ ఎండు మేత అనేది ఖచ్చితంగా యూస్ చేయాలా. యూస్ చేసినప్పుడే ఆ జీవాలు అనేటివి కొంచెం హెల్తీగా ఉంటాయి. మార్కెట్ చేసుకునేటప్పుడు, మెయిన్గా మార్కెట్ చేసుకునేటప్పుడు పేరు పెట్టకుండా మార్కెట్ అవ్వడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కాల్షియం లోపం అనేది మనం అధిగమించవచ్చు. అలాగే వర్షాకాలంలో ఎండు మేత ఈ గడ్డి తక్కువైనప్పుడు, తడిసిపోయినప్పుడు, ఇలాంటప్పుడు బాగా పనిచేస్తుంది. అడ్రస్ తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, అలాగే గోధుమ పొట్టు, వరిగడ్డి సీజన్ వారీగా సప్లై చేస్తూ ఉంటారు. కేజీ 7 రూపాయలుగా చెప్పినారండి, 7 రూపీస్ పర్ కేజీగా చెప్పినారు. 2 నెంబర్లు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, 3 నెంబర్లు కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ని బట్టి, దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ధర అనేది మారుతూ ఉంటుంది. కేజీ 7 రూపాయలు చెప్పినారు, లోడింగ్కి 2000గా చెప్పినారు. ఛార్జెస్ అనేవి వర్తిస్తాయి ఏదైనా ఒకవైపు నుంచి. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ గొర్రెలు మేకలు పెంచేవాళ్ళు బ్రదర్కి కాల్ చేయండి. మీ ఇంటి దగ్గరికి ఇది ట్రాన్స్పోర్ట్ అనేది చేరుతుంది 7 రూపాయల లెక్కన.